నేను మన శత్రువులు మన పాలిటి రాక్షసులు అని మాకు నీతులు చెప్పి మీరు దోవ మారుస్తున్నట్టున్నారే ఆ నీతులు మాకు చెప్పడానికి అనుకుంటాను ఆయన కాదు ఇంకా ఎందుకండి ఈ స్త్రీ ద్వేష సమాజాలను ఆ శాద్దాలను ఆ బోర్డు తీసి అవతల పారండి రగతం అంత మా కూసింది నోట్లోంచి పౌంటీసినట్టు తిమ్మేసి నాకున్నది తమర్నామే దహించి సంతకం చేసి ఆ రిజిస్టర్ తీసుకుంటే బతుకు జీవుడా మరి వెనక్కి తిరిగి చూడకుండా అదే పారిపోవడం పారిపోతాను వేగి సంతకం చేసియండి బాబు సరే అబ్బా ఏదిగోండి బాబు దీని మీ సంతకం చేసియండి బాబు పెన్ను పెన్ను అదేంటి చూస్తున్నావు ఏడుంది కదా అమ్మ ఎక్కడన్నరే బాబు నన్ను ఎంత తాలకిందులుగా ఉన్నప్పుడు జేబు నేలకి దగ్గరగా ఉన్నది కదా బాబు అందుకే నన్ను ఎక్కలేదు పెన్ను ఇదిగోండి బాబు పెన్ మహాప్రభు నా మాట ఏమటి ఇంకా శవాసం వేసేనా సిక్తి దీస్తా అరగంటైనా శివశాస్త్రం వేళును నువ్వే మర్చిపోయా గుండె గారి నోట్లోకి వచ్చింది మహాప్రభు పొడపాటు దాన్ని ఉమ్మేస్తానే మోరు భయంగా ఉంది బాబు తమకి ట్రాన్స్ఫర్లు ఊరు మారడాలే ఉంటాయి కదా బాబు నాకు ట్రాన్స్ఫర్ ఏందయ్యా ఏడే ఉంటా అయ్య బాబు అయితే నానే ఈ ఊరి నుంచి ట్రాన్స్ఫర్ చేయించుకుని బేగ వెళ్ళిపోతాను నువ్వు చెప్తున్న కథలో ఏదో లోపం ఉందయ్యా కవి అప్పుడు జయమాలని డాన్స్ చూడటానికి ఆంజనేయులు ఫ్యామిలీతో సహా కబ్బుకి వెళ్ళాలి ఆంజనేయులకు ఫ్యామిలీ లేదు మహాప్రభు ఆయన అస్కలిత బ్రహ్మచారి ఆయన క్లబ్బులకు వెళ్ళి డాన్సులు అవి చూడరు అదే మన కథలో ఏంటి దూకావు కడుపు కదిలింది మహాప్రభు ఆ దరిద్రం కూడా నోట్లోకి దారుతుందే వారు భయంగా ఉంది నేను ఎప్పుడు వస్తా శ్యామల బాత్రూమ్ లో చెమ్మే నీళ్లు పెట్టు ఆ తర్వాత బకెట్ నీళ్లు కొట్టు నా డ్యూటీకి టైం ఏందనా ఏం పర్వాలేదు మా బాస్ దిక్కులేని మొగల శరణాలయం ఓపెనింగ్ వెళ్ళారు వాళ్ళు ముహూర్తం ఎనిమిది నరకు అన్నారు కానీ ఈయన తొమ్మిది అయితే కాని ఇబ్బంది కత్తిరించరు అదేమిటో సింహాచలం అన్నా తొమ్మిదో గంట అంత సెంటిమెంట్ ఆయనకి మంచినా చెడేనా మండల ఆఫీస్ లో సింహాచలం తొమ్మిదో గంట కొట్టందే ప్రారంభించరు రేపు ఆయన తీసుకెళ్ళడానికి సింహాచలం తొమ్మిదో గంట కొట్టేంత వరకు ఆగమంటారు కూడా కృష్ణ నిన్ను ప్రేమ పురుగు కాటేసిందా ఏమిటి కృష్ణ అదే మన కృష్ణ చెప్పు కృష్ణ ఎదురింటి వసుంధర్తో पड़ता है सर आई एम sir, सर मेरे खुगा एक्साइड का कंटे ప్రేమ కావాల్సి వచ్చింది ప్రేమ ఒక మిజ్ని పెళ్ళొక లంపటమని ఇన్నేళ్లుగా నేను నీకు చేసిన హితబోధంతా గాలి కొదిలేసి పిలిచి పెద్ద చేసిన అన్నని అన్నంలో వచ్చే వెంట్రుకలాగా తీసువతలు పారేసి ప్రేమలో పడతావు ప్రేమలో నిన్ను అయితే కొట్టి తీరాల్సిందే పది మంది పీకల్ వచ్చినా పర్వాలేదు పదహారు బ్యాంకులు వచ్చినా ఇబ్బంది లేదు కానీ ప్రేమల పట్టం మాత్రం నీచాతి నీచమైన నేరం ఘోరమైన పాపం ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ లో నిలవున్న నా అప్లికేషన్ అంత వయసు లేదు నీకు నీకు ప్రేమ కావాల్సి వచ్చిందా నాకు గడ్డం తెలిసాకే నీకు మీసం వచ్చిందిరా నాకే తెలియని ప్రేమ నీకు కావాల్సి వచ్చిందిరా నిన్ను బావా ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే ఆంధ్రా యూనివర్సిటీలో నీ ఉపన్యాసం పెట్టించేస్తాను సాక్షికుంటా అయ్యో చంపేస్తాను నిన్ను ముక్కుకి గుట్ట కట్టకుండా నేను బెజవాడ కాలం గట్ల మీద నడిపిస్తాను ఎవరుకున్నావు ఏమిటో అమ్మా పిల్లాడు వచ్చారా రండి సైస్ చెప్పులు చెప్పు వాడిని వాడు మాస్టరా ఉన్న నాలుగు గుండెల్లో ఓ గుండె మీకు ఇచ్చాను ఇంకో రెండు మా ఇచ్చాను ముగ్గురు ఆ గుండెల్లో మంటలు పెట్టారు నాలుగోది తగిలించు కూర్చున్నాను చాలా డైలాగులు లేచావే నువ్వు అసలు ఈ ఇంట్లో లావణిని అద్దెకి దిగుదించావే రావుడికి లావణ్యకి పడదు దర్శాల్ ఓటు వాడికి మొగలు పిగిస్తావా బుద్ధి లేదు లావణ్య గుణవంతురాలే మంచి మనసున్న పిల్లే నిజమే అయినా మాకు అనవసరం మంచి వాళ్ళు మాకు అక్కర్లేదు అసలు ఈ పురుషద్వేషీ సమాజం ఏమిటో నీకు మొగాడు పెట్టి వెధమే అవ్వచ్చు దరిద్రపు కొట్టు దద్దమ్మే అవ్వచ్చు వారికి తాగుడు జోదం వ్యభిచారం లాంటి సర్వ వ్యసనాలు ఉండొచ్చు వారి పెళ్లాన్ని కొట్టి చంపేయచ్చు కట్నం తేలేదని పోసి నిప్పెట్టేయచ్చు అయినా ఈ దేశంలో పురుషుని ద్వేషించకూడదే అంత గొప్ప సంస్కృతి మంది అంత ఘనమైన సంప్రదాయం మంది తెల్లారో జరిగి బోర్డు తీసేయపోయావో నా సంగతి తెలుసు కదా నేను వైజాగ్ లో ఉండి బెజవాడలో ఒకటి కత్తితో పొడిచా మద్దతు చేసేస్తా జాగ్రత్త వెంటనే బోర్డు తీసేవి ఏంటో నా సంగతి తెలియదు నీకు రాక్షసు అయిపోతాను రా నేను రే కృష్ణుడు నువ్వు కూడా కొట్టరా కృష్ణుడు నువ్వు ఏడిస్తే నాకు రే చూడు మనం ఇలా ఏడిస్తే మనల్ని ఓదార్చడానికి మనకెవరున్నారు చెప్పు ఓ అమ్మ నాన్న ఊరుకురా ఇంకెప్పుడు ఎప్పుడు నేను కొట్టను కదా ఇంక నువ్వు అమ్మాయిని మర్చిపో మాత్రం మర్చిపోలేడు నాన్నయ్య తల్లి చూడండి నేనుండలేకపోతున్నాడు అన్నయ్య ఇంట్లో ఉన్నప్పుడు ఆకలిస్తుంది అన్నం ముట్టుకోబుద్ది కాదు దాహం వేస్తుంది మంచి నీళ్ళు దాగాలనిపించదు అద్దంలో చూసుకుంటే నా మొహం కాదు పసు మొహం కనిపిస్తుంది అన్నయ్య కళ్ళు మూస్తే ఆ కళ్ళల్లో కనిపిస్తుంది కళ్ళు తురిస్తే కళ్ళ ముందు కదులుతోంది నా ఒంట్లో ఈ చర్మం కిందంతా పశువు పశువు రాసునట్టుగా అనిపిస్తుంది అన్నయ్య ఇదేదేనా జబ్బైతే నిన్నెంతగా బాధ పెట్టి ఆ జబ్బు ఆ అమ్మాయి పేరుతో నన్నెందుకు ఇంతగా నమ్మినొస్తుందో కనుమయ్య